అధ్యక్షులు, మిత్రులారా, comrade sitaram గురించి మనం మాట్లాడుకోవాలంటే బహుశా కొన్ని రోజులు పడుతుంది. అనేక మంది అనేక విషయాలు చెప్పారు. అన్నిటికంటే ఒక విషయం మీ దృష్టికి నేను తీసుకొస్తాను. sitaram yechury ఆయన జీవితకాలం మొత్తం మతోన్మాదానికి వ్యతిరేకంగా, బీజేపీకి వ్యతిరేకంగా పోరాడాడు. అద్వానీ ఒకసారి ఒక విషయం అన్నారంట ఆయన, sitaram గారు మీరు పార్లమెంటుకి చాలా ఆలస్యంగా వచ్చారు అంటే ఆ రోజు సమావేశానికి ఆలస్యంగా కాదు, అసలు పార్లమెంట్ సభ్యుడిగానే ఆలస్యంగా వచ్చాడు. ఎందుకంటే ఈయన ముందు వచ్చి ఉన్నట్లయితే మరింత అర్థవంతమైనటువంటి మేధోపరమైనటువంటి చర్చలు భారత పార్లమెంట్లో జరిగాయి అనేటువంటి ఉద్దేశంతో ఆయనే అన్నాడంటే, ఇంకొకటి మనందరం sitaram yechury నమ్మిన సిద్ధాంతాలను పాటు నమ్ముతున్నాం కాబట్టి మనం ఆయన బలపరుస్తున్నాం కాదు, వ్యతిరేకించే వాళ్ళు కూడా ఏ విధంగా మాట్లాడారు అనేటువంటి అర్థం చేసుకో. రెండు, అనేకమైనటువంటి గొప్ప చట్టాలను తీసుకురావడానికి sitaram ఏ విధంగా ఆద్యుడయ్యింది మన వాళ్ళు చాలామంది చెప్పారు. కానీ చెత్త చట్టాలకు వ్యతిరేకంగా పోరాటం చేయడంలో కూడా ఆయన ఆద్యుడే. మనందరికీ తెలుసు ఎన్నికల బాండ్. ఆ ఎన్నికల బాండ్లు అనేటువంటిది భారతదేశ రాజ్యాంగానికి, ప్రజాస్వామ్యానికి ఎంత దుర్మార్గంగా అవినీతిని చట్టబద్ధం చేయటమే అనేటువంటి ఉద్దేశంతో cpm మేము ఆ ఎన్నికలను కార్పొరేట్ శక్తుల నుంచి ఏ విధమైనటువంటి ఎన్నికల నిధులు తీసుకోవని నిర్ణయించడం చేయటం కాకుండా ఆ చట్టాన్ని సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేసినటువంటి వ్యక్తి sitaram yechury. ఇరవై ఐదు ఫిబ్రవరి రోజున సుప్రీంకోర్టు ఇది రాజ్యాంగ వ్యతిరేకం ఈ చట్టం అనేటువంటి చెప్పినటువంటి తీర్పు కూడా మనందరికీ తెలుసు. ఇటువంటి గొప్ప గొప్ప తీర్పులు రావడంలో కూడా sitaram yechury పాత్ర ఉన్నది అనేటువంటిది మనం గమనించాల్సినటువంటి అవసరం. ప్రపంచ స్థాయిలోనే ప్రపంచ మానవాళికే ఒక ఆదర్శ ప్రాయమైనటువంటి పరిపూర్ణమైనటువంటి మానవుడు sitaram yechury అనే దాంట్లో మనం వేరే భిన్నాభిప్రాయానికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మరి ఒక అరుణతార రాలిపోయినప్పుడు పోయినటువంటి వెలుగుని ఏ విధంగా నిలబెట్టాలి అనుకున్నప్పుడు మనం వ్యక్తిగతంగా, సంఘాలుగా మన కృషిని మరింత మెరుగుపరుచుకోవాలి, మరింత కష్టపడాలి. ఆ రోజునే sitaram గారికి నిజమైనటువంటి నివాళి అవుతుందని చెప్పి చెప్తూ ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ ఆయన నమ్మినటువంటి రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్యాన్ని రక్షించడం కోసం ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ తరఫున మేము తప్పనిసరిగా కృషి చేస్తామని, ఆయన అడుగుజాడలు వెళ్తామని చెప్తూ ఆయన ఘనమైన నివాళులు అర్పిస్తూ మీ అందరూ సెలవు తీసుకుంటాం.